సినీ రంగంలో మంచి గుర్తింపు రావాలంటే అందం, టాలెంట్ తో పాటు కాసింత అదృష్టం కూడా ఉండాల్సిందే. వరుస సినిమాల్లో నటిస్తూ విజయాలను అందుకున్నప్పటికీ కూడా సరైన బ్రేక్ రాని తారలు చాలా మందే ఉన్నారు. స్టార్ హీరోయిన్లుగా ఎదగాల్సిన ముద్దుగుమ్మలు అనూహ్యంగా సినిమాలకు దూరమయ్యారు. ఒకప్పుడు tollywood ఇండస్ట్రీలో క్రేజీ తారగా ఫాలోయింగ్ సంపాదించుకున్న ఈ వయ్యారి ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటూ కార్ రేసింగ్ లో దూసుకుపోతుంది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ప్రస్తుతం కార్ రేసింగ్ లో ఎన్నో సాహసాలు చేస్తున్న ఈ ముద్దుగుమ్మ వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. దీంతో ఆమె ధైర్యం, టాలెంట్ చూసి ఆశ్చర్యపోతున్నారు ఫ్యాన్స్. ఇంతకీ ఈ ముద్దుగుమ్మ ఎవరో తెలుసా? తనే nivetha pethuraj. తెలుగుతో పాటు తమిళంలోనూ అనేక చిత్రాల్లో నటించింది. అల్లు అర్జున్ నటించిన అల వైకుంఠపురంలో సినిమాతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. సాయిధరమ్ తేజ్ నటించిన చిత్రలహరి, శ్రీ విష్ణుతో జోడీగా బ్రోచేవారెవరురా సినిమాల్లో నటించింది. అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసిన ఈ వయ్యారి ఆ తర్వాత రెడ్, పాగల్, విరాట పర్వం చిత్రాల్లో కనిపించింది. డైరెక్టర్ చందు మొండేటి దర్శకత్వం వహించిన బ్లడీ మేరీ వెబ్ సిరీస్ ద్వారా ఓటీటీ ప్రపంచంలోకి అడుగుపెట్టింది. అయితే నివేద నటించిన చిత్రాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద సక్సెస్ అయినప్పటికీ కూడా ఈ అమ్మడుకు అంతగా అవకాశాలు మాత్రం రాలేదు. దీంతో ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటున్న నివేద ఇప్పుడు కార్ రేసింగ్ తో సత్తా చాటుతోంది. నిజానికి సినిమాలతో పాటు కార్ రేసింగ్ అంటే కూడా ఈ బ్యూటీకి విపరీతమైన ఇష్టం. ఇదివరకు కార్ రేసింగ్ వీడియోస్ ఎక్కువగానే పోస్ట్ చేసింది. Momentum school of advance racing శిక్షకుల సమక్షంలో ఫార్ములా రేస్ శిక్షణలో మొదటి స్థాయిని పూర్తి చేసింది. తాజాగా మరోసారి కార్ రేసింగ్ స్టార్ట్ చేసింది. ఇందుకు సంబంధించిన వీడియోస్ నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి. అందులో నివేద స్వయంగా రేస్ కార్ డ్రైవింగ్ ప్రాక్టీస్ చేస్తూ కనిపించింది. అంతేకాదు, ప్రమాదకరమైన స్టంట్స్ చేస్తూ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇక ఇప్పటికే స్టార్ హీరో అజిత్ సైతం కార్ రేసింగ్ లో పాల్గొంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే బాటలో నివేద సైతం కార్ రేసింగ్ కి ప్రయత్నిస్తోంది.